Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే ఈవినింగ్ అయితే హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసేసుకొని ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు, స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్లో పట్టేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్లు పెరుగు, ఒక లెమన్ అయితే పిండేసుకోవాలండి. పిండేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ కదా, పిల్లల్ని అయితే బయటికి తీసుకెళ్ళాను. వాళ్ళకి కూడా బోర్ కొడుతుందిలే అని చెప్పేసి ఇలా ఫిష్ మార్కెట్ ఉంటుందండి మా ఇంటి దగ్గరలో, ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉంటాయి, మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఇంకా అలా వెళ్ళాము కదా అని చెప్పేసి ఇక్కడ చూడండి, పిల్లలు చూడండి అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగున్నాయి.
కుందేలు
చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడైతే. ఇంకా వీటితో పాటు కుక్క పిల్లలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంకా ఫిష్, ప్యారెట్, ఇంకా ప్యారెట్స్లో అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఇక్కడైతే అలా చూద్దామని వచ్చాము, చూడకుండా ఏం చేసామనేది చెప్తాను. ఇంకా ఇక్కడైతే గవ్వలు ఉంటాయి కదా, గవ్వలు, పురుగులు చాలా ఉన్నాయండి ఇక్కడ. ఏంటేంటో ఉన్నాయి, వీటి పేర్లు కూడా నాకు తెలీదు. ఇంకా దీంట్లో అయితే గవ్వల్లో పురుగులు ఉంటాయి, అవి ఏంటో అవి ఉంటాయి కదా. ఇంకా కప్పలు, పాము, నీళ్ళలో తిరిగే పాము, నీళ్ళలో తిరిగే ఫిష్ పాము లాగుందండి, అటు సైడ్ ఉంది. అదైతే అంత క్లియర్గా లేదు, అది అక్కడ చూపిస్తున్నాను కదా, అది చాలా రకాలైతే ఉన్నాయి.
का फिश है का तुम्हारे तुम्हारे का
मैंने अच्छा नहीं,
अंदर ब्लैक ही होना को लिया
ब्लैक ऑरेंज, ब्लैक ऑरेंज है, व्हाइट भी है ये।
ए
मेरा क्रॉस्टर भी है इधर।
तू क्या लिया? ये क्या वो
क्रैब खा जाऊंगा। और ये क्रोकोडाइल, वो
ये का कुट्टी जब है मैं रहा लगा जा ये कुट्टी लिए परी।
कुत्ती एक लड़की। मैं क्रोकोडाइल यहाँ पे डालना, इसका और मैं डालना।
చూద్దామని వెళ్తే ఇంకా ఇవైతే తీసుకొని వచ్చాము. వినాయకులు ఉంటారు కదా, ఇంకా ఇక్కడైతే తెల్ల జిల్లేడు చెట్టు ఏర్లతో చేసిన వినాయకుడు ఉన్నారు అంటే చూద్దామని వచ్చామండి, కానీ అవి లేవు. ఇంకా ఫిష్ మార్కెట్ దగ్గరే కదా, ఇంకా వచ్చాం కదా ఎందుకు వెనక్కి వెళ్ళాలని అలా చూడ్డానికి వెళ్ళి ఇవన్నీ తీసుకొని అయితే వచ్చాము.
कुत्ते एक काई खिलाओ, ये खुलो नहीं, घास ही डाल।
अरे ओके सर।
वो बొమ్మ लिए ना का कुट्टी लाइट के नन्हे के लिए ना।
ये नहीं है।
हाँ?
हाँ हाँ, वो इतने में 40 रुपये।
वो बच्चे अच्छा रेट बोलती।
वो मच्छी जमा डालनी और मोटी चार बोलते हैं।
वो डाले क्राप डाले उस बार डर को दौड़ते हो।
हाँ। अरे अरे
अरे देखो अब साइलेंस है।
परी की बारी परी को देखो उसका नहीं जाते।
डाल फिर।
हाँ
वो आन नहीं कहीं छे
काय
तेरा
ध्यान नहीं उन्होंने कवर
अरे
लबर लबर कट करते नहीं खाली कवर।
अरे दौड़ते
खड़े फिर ये कार्ड बच्चे। हाँ सब सभी
सरको सरको मेरी प्यारी सी तुम्हारे क्रोकोडाइल के बारे का आई
ఇంకా మా పిల్లలు అయితే వాటిని చూస్తూ ఉన్నారండి.
आ गया।
ఇంకా నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. ఇందాకలా మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను కదా. ఇంకా ఇందులోకైతే 2 టేబుల్ స్పూన్ బియ్య పిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసానండి. ఎక్కువైతే వేయలేదు. మీకు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. ఇంకా ఒక రెమ్మ కరివేపాకుని అయితే ఇలా తుంచుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా చికెన్లో కలిసేలా కలిపేసుకొని అందులో నూనె వేసుకొని వేడి చేసేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఇంకా ఇక్కడ చికెన్ 65 అయితే వేసుకుంటున్నాను. ఇంకా చికెన్ 65 అయితే రెడీ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ అయితే నేను మటన్ కర్రీ చేశాను. ఆ మటన్ కర్రీ అయితే కొంచెం ఉంది. చికెన్ 65 రైస్ అయితే నార్మల్ రైస్ వండాను. ఆఫ్టర్నూన్ అయితే పులావ్ చేశాను. ఇంకా అందుకని ఇప్పుడు నార్మల్ రైస్ వండేసాను. ఇంకా ఇదండి మా నైట్ డిన్నరు. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత కంపల్సరీగా కూల్ డ్రింక్ ఉండాలి కదా, ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాము.
డిన్నర్ చేసేసి గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. చేసి గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను కదా. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Okay bye. అందరికి గుడ్ నైట్.